సీతారాములు వారికి జయము జయము. ఇవాళ మనం ఎపిసోడ్లో యుద్ధం గురించి మాట్లాడుకుందాం. రాముని ఆజ్ఞతో లక్షలాది వానరులు సముద్రంపై రాళ్లతో ఒక మహత్తరమైన వంతెన నిర్మించారు. ఆ వంతెన మీదుగా సమస్త సైన్యం లంక వైపు పయనమైంది. అక్కడ ఒక భయంకరమైన యుద్ధం మొదలైంది. పగలు రాత్రిగా మారిపోయింది. అదంతా రాక్షసుల శక్తి కారణం. కుంభకర్ణుడు, ఇంద్రజిత్ లాంటి రాక్షసులు వానర సైన్యంలో కల్లోలం సృష్టించారు. ఇంద్రజిత్ Ravana కుమారుడు. అతను కనిపించకుండా పోతూ ఒక అమోఘమైన బ్రహ్మాస్త్రంతో దాడి చేశాడు. ఆ అస్త్రం వానర సైన్యాన్ని నాశనం చేసింది. రాముడు, లక్ష్మణుడు కూడా స్పృహ కోల్పోయారు. సైన్యంలో నిశ్శబ్దం ఏర్పడింది. భయం, అసహాయం, దుఃఖం అవే కనిపించాయి ప్రతి ముఖంలో. అప్పుడే జాంబవంతుడు హనుమంతుని పిలిచాడు. హనుమా, వెంటనే హిమాలయాలకు వెళ్ళి ఔషధాలు తీసుకురా. మృత సంజీవిని, ప్రాణాలు కోల్పోయిన వారిని బ్రతికించగల ఔషధం, శల్యకర్ణి గాయాలను నయం చేసే ఔషధం, సువర్ణకర్ణి శరీరాన్ని తిరిగి పూర్వవర్ణంలోకి తీసుకువెళ్లే ఔషధం, సంధాని తెగిన అంగాలను మళ్లీ కలిపే ఔషధం. హనుమంతుడు గాలి వేగంతో ఎగిరిపోయాడు. దిక్కుతోచని ఆ కల్లోలానికి ఔషధాలతో ఒక ఆశను తీసుకురావడానికి. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమానికి జై.